హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి నాలుగు వందల ఎకరాల భూమిపై జరుగుతున్నటువంటి రగడకు సంబంధించిన వార్తనే ఇవాళ అన్ని దినపత్రికలలో కూడా ఉంది. సో మరి అసలు అదేంది, ఇది సెంట్రల్ యూనివర్సిటీ భూమి అని చెప్పేసి విద్యార్థుల వైపు ధర్నాలు, రాస్తారోకాలు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు, ప్రొటెస్ట్ చేస్తున్నారు. వారికి మద్దతుగా భారత రాష్ట్ర సమితికి సంబంధించి కేటీఆర్ కూడా పోయి మద్దతుగా నిలబడ్డ పరిస్థితి. మరోవైపు ఇది వాళ్ళది కాదు, ప్రభుత్వానికే పూర్తి హక్కులు ఉన్నాయి, ఇది ఎప్పుడో బదిలీ అయింది అని చెప్పేసి ప్రభుత్వం మరోవైపు వాదన కొనసాగిస్తూ ఉంది. సో దీంట్లో నిజానిజాలు ఏంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ముందు నుంచి ఈ అంశం మీద తటస్థంగానే ఉన్నాం. దానికి కారణం నిజంగా నిజానిజాలు బయటపడాలి కాబట్టి ప్రభుత్వం ఒక పాత లేఖలను అయితే బయట రిలీజ్ చేసింది. ముందుగా ఇవాళ అదే వార్తను చూసే ప్రయత్నం చేద్దాం. సో చూడొచ్చు, నాలుగు వందల ఎకరాల ప్రభుత్వానివే, హెచ్సియుకు సంబంధం లేదు. రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో తేల్చి చెప్పిన సుప్రీంకోర్టు టీఎంజీకి ఐఎంజీకి గతంలో చేసిన కేటాయింపులు రద్దు. రెండు వేల ఇరవై మూడులోనూ సర్వే చేసిన రెవెన్యూ శాఖ గత ఏడాది జూన్లో టీజీఐఐసికి అప్పగింత. అక్కడ మార్కెట్ విలువ ఎకరం యాభై కోట్ల రూపాయలు. సో మార్కెట్ విలువ ఎంత ఉన్నట్టు కాసేపు పక్కన పెడితే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో వందల ఎకరాల భూమి ఉంది. దాంట్లో బయోడైవర్సిటీ అంటే రకరకాల విభిన్న పక్షి జాతులు ఉన్నాయి, జంతు జంతువులు ఉన్నాయి, రకరకాల లేక్స్ ఉన్నాయి. సో ఇంత మంచి హైదరాబాద్కి లంగ్స్ లాంటి ఈ యూనివర్సిటీలో అటు యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ భూముల మీద కూడా గట్లే కొన రగడ కొనసాగుతుంది. ఇటు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల మీద కూడా ఇట్లా వివాదం కొనసాగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కక్షపూరితంగా కొన ముందుకెళ్తూ ఉంది, విద్యార్థుల మీద కేసులు పెడుతుంది, వాళ్ళను అనగదొక్కే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి ఒకవైపు వాదన అనిపిస్తుంది. అయితే ఇక్కడ చాలామంది కూడా ఇది ప్రభుత్వానికి రైట్స్ ఉన్నాయి కాబట్టి దాని మీద భూములు డెవలప్మెంట్ కోసం ఇవ్వాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో మాట్లాడుతూ ఒక విషయాన్ని మాట్లాడాడు. దాంట్లో ఏవో పెద్ద జింకలు ఉన్నట్టు, పెద్ద పులులు ఉన్నట్టు, రకరకాల క్రూర మృగాలు ఉన్నట్టు వీళ్ళు ఏదో బిల్డప్ ఇస్తారు అధ్యక్ష. దా కాకపోతే దాంట్లో అన్ని రకాల జంతువులు లేవు కానీ దాని చుట్టూ గుంటనక్కలు ఉన్నాయని అన్నాడు. సో మరి ఈ అంశం మీద కూడా సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తున్న పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా నిన్నటితోటి ఒక రెండు పాత లేఖలు బయటపెట్టింది కాంగ్రెస్ సర్కార్. ఇది గతంలోనే భూమికి సంబంధించిన విచారణ జరిగినట్టుగా, రెవెన్యూ సర్వే జరిగినట్టుగా, ఆ భూమి యూనివర్సిటీ కాదన్నట్టుగా ఆ లేఖలను అయితే బయటపెట్టింది. ముందుగా ఇది చదివి ఆ లేఖలు చూపించే ప్రయత్నం చేస్తా. సో కంచె గచ్చిబౌలిలోని నాలుగు వందల ఎకరాల భూమిపై ప్రస్తుతం వివాదం నెలకొన్న నేపథ్యంలో గత ఏడాది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ప్రభుత్వం ప్రస్తావించడం కీలకంగా మారింది. ఈ భూములకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీతో ఎటువంటి సంబంధం లేదని, ముమ్మటికి ఆ భూములు ప్రభుత్వానికే చెందుతాయని దేశ సర్వోన్నత న్యాయస్థానం తేల్చి చెప్పింది. దీంతో ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టబోయే భూమి వేలాన్ని ఆపాలని హైకోర్టు హైకోర్టును ఆశ్రయించిన వారికి నిరాశ మిగిలిందని తెలుస్తుంది. సో ఆ సెంట్రల్ యూనివర్సిటీలో భూమిని అంతా చదును చేసి వేలం వేసి వచ్చిన డబ్బులను ఏదైనా డెవలప్మెంట్కి వాడాలి అని చెప్పేసి అయితే ప్రభుత్వం భావిస్తుంది. అయితే దీనికి సంబంధించి నిన్న విద్యార్థులు ఆందోళన చేస్తుంటే వాళ్ళందరినీ తీసుకుపోయినటువంటి విజువల్స్ ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా.
సో
సెంట్రల్ యూనివర్సిటీ ఉంది కాబట్టి సో ఆ భూమి
గుణపాఠం చెప్తాం అధ్యక్ష. అది hundred percent developed area.
Develop చేస్తారు. మళ్ళీ అది ఇంకోటి ఫారెస్ట్ కంప్లీట్ కూడా ఫారెస్ట్ అందులో లేక్లు, పాండ్లు, చాలా వరకు రాక్లు. ఉస్మానియా యూనివర్సిటీ లాగా ఓన్లీ స్టేట్కి కాబట్టి మేము కాపాడుకుంటూ వస్తున్నాం. కరెక్టే.
జింకలు, పులులు, సింహాలన్నీ ఆన్నే ఉన్నాయి అన్నట్టు. జింకలు, పులులు, సింహాలు లేవు అధ్యక్ష. చుట్టుముట్టుతో కొన్ని గుంటనక్కలు దూరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష.
ఇందాక మనం చెప్పేది.
గుంటనక్కలకు గుణపాఠం చెప్తాం అధ్యక్ష. అది hundred percent developed area. We are also going to utilize for development. We are not utilizing or otherwise మేము ఎవరికో కేటాయి.
సో రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడినట్టు మాటలు.
ఏం చేస్తారండి ల్యాండ్ అమ్మేసి?
సో రాత్రి సమయంలో జేసీబీలు పెట్టి ఆ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన ఆ ల్యాండ్ను సాఫ్ చేసే ప్రయత్నంలో ఆ నెమళ్ళ సౌండ్లు కూడా వినబడుతున్నాయి. అక్కడ నిజంగా ఎన్నో ఆ నెమళ్ళ గుంపులు అక్కడ ఉంటాయి, దాని అరుదైన పక్షి జాతులు ఉన్నాయి అక్కడ. ఇట్లా ప్రకృతిని సర్వనాశనం చేస్తున్న విధంగా బయట అయితే ప్రచారం జరుగుతోంది.
సో సౌండ్
ఒక సాలిడ్ ఇల్లు, సాలిడ్.
సో ఇది యూనివర్సిటీకి సంబంధించి ఇంకా అక్కడ విద్యార్థుల ఆందోళనకు సంబంధించిన విజువల్స్ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. మన వాహినిలో నిన్న ప్లే అయింది. సో ఈ యాడ్స్ ఎక్కువైపోయినాయి యూట్యూబ్లో, చూడొచ్చు మన విద్యార్థులకు సంబంధించి.
సో నిన్న విద్యార్థులను కావచ్చు, వాళ్ళు లాఠీ చార్జ్ చేసి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి, పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు. ఒక విద్యార్థి మాట్లాడు.
Everyone, today we reached the East Campus, with getting the information that police was barricading the entire East Campus and J C Bs were working to uh, destroy the forest over there, and we have reached there and we just wanted to know what is going on, but the police have forcibly taken us away, and this is not a detention also. They are not telling where they are taking us. Uh, there are six students here in this uh, vehicle and they are taking us away.
ఆరుగురు విద్యార్థులను పట్టుకొని పోతున్నట్టుగా అక్కడ ఉన్న విద్యార్థి చెప్తున్న మాటలు బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
Uh, there are six students
land ఏమో కంప్లీట్
పనులన్నీ కూడా
సో
ఇది.
విధంగా తీసుకెళ్ళి ఎవరికో అమ్ము.
are here.
There are three girls in
సో ఈ రకంగా పెద్ద ఎత్తున హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఆందోళనలు అయితే కొనసాగుతున్నాయి. ఈ భూమిని మేము కాపాడుకుంటాం. వాస్తవానికి ఇక్కడ ఒక చర్చ ఏంటంటే అసలు ఈ యూనివర్సిటీ ఏ యూనివర్సిటీ అయినా విద్యార్థులు అక్కడనే శాశ్వతంగా ఉండేటోళ్ళు కాదు, అది వాళ్ళ శాశ్వత నివాసాలు కాదు. చదువుకుంటారు, వాళ్ళ వాళ్ళ ప్రాంతానికి వాళ్ళు వెళ్ళిపోతారు. అయినప్పటికీ కూడా కొట్లాడుతారు, ఇది హైదరాబాద్కి భవిష్యత్ తరాలకి ఇది ఉపయోగపడేటటువంటి భూమి అని చెప్పేసి ఈ విద్యార్థులు అయితే పోరాటం చేస్తారు. మరోవైపు ప్రభుత్వం కూడా సో వాళ్ళ వర్షన్ కూడా అదే ఉంటుంది. ఏమంటున్నారంటే ఇది కూడా తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కోసమే, రాష్ట్ర ప్రయోజనాల కోసమే దాన్ని వేలం వేసి దాని డెవలప్మెంట్కి ఇవ్వడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ప్రయోజనం పొందే దిశగా ముందడుగేస్తుందని చెప్పేసి ప్రభుత్వం యొక్క వాదన. అయితే దీంట్లో భాగంగా సరే ఏది ఏమైనా హక్కులు ఉన్నాయి వాళ్ళకి, వాళ్ళకి ఫేవర్గా డాక్యుమెంట్స్ ఉన్నాయి, కోర్టు వాళ్ళకి ఫేవర్గానే తీర్పు చెప్పింది, ప్రభుత్వానికి ఫేవర్గా అంటే మాత్రం మనం ఏం చేయలేము. అండ్ ఈ యూనివర్సిటీకి సంబంధించిన విద్యార్థి కూడా మాట్లాడుతూ ఏమంటున్నారు అంటే వాళ్ళు క్లియర్గా వాళ్ళు చెప్పిన విషయాన్ని మీకు ఒకసారి చూపెట్టే ప్రయత్నం చేస్తా, మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ఈ నాలుగు వంద నాలుగు వందల ఎకరాలు ఏదైతే ఉందో ఇప్పుడు సరే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి నాలుగు వందల ఎకరాలు ఏదైతే ఉందో దానికి మాకు ఇష్యూ లేదు. నిన్న కేటీఆర్తో పాటు మాట్లాడినటువంటి ఒక విద్యార్థి చెప్పిన మాటలు ఏంటంటే మాకు అట్లా దానికో దాంతో ఎలాంటి సంబంధం లేదు, సమస్య లేదు. ఓకే, ఈ నాలుగు వందల ఎకరాలు అనేది ఏ నాలుగు వందల ఎకరాలు అనేది మార్కింగ్ చేయలేదు, డీమార్కింగ్ చేయలేదు అనేది వాళ్ళ కొట్లాట. నాలుగు వందల ఎకరాలకు సంబంధించి మేము లీగల్గా ప్రొసీడ్ అవుతాం, లీగల్గా కొట్లాడతాం. అది లీగల్ బౌండరీస్కి వెళ్ళిపోయినప్పుడు కోర్టుకు వెళ్ళినప్పుడు మేము కూడా కోర్టు పోయి కొట్లాడతాం. కానీ దాంట్లో ఏ నాలుగు వందల ఎకరాలు అనేది వీళ్ళు మార్కింగ్ చేయకుండా, సర్వే నిర్వహించకుండా ఇదన్నీ జేసీబీలు పెట్టేసి సాఫ్ చేయడాన్ని మేము నిరసిస్తున్నాం, దాన్నే మేము వ్యతిరేకిస్తున్నాం అని చెప్పేసి కూడా ఆ విద్యార్థి క్లియర్గా చెప్పిండు. ఒకసారి మీకు ఆ విషయాన్ని పూర్తిగా చూపెట్టే ప్రయత్నం చేస్తా, ఇది మొత్తం చదివిద్దాం. సో రేవంత్ సర్కార్ అత్యంత ఖరీదైన భూములను వేలం వేసే క్రమంలో ఆ భూములపై వివాదం మరింత ముదిరింది. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం కంచెగచ్చిబౌలి రెవెన్యూ సర్వే నంబర్ ఇరవై ఐదులో గల నాలుగు వందల ఎకరాల భూమిపై ప్రస్తుతం రాద్ధాంతం నడుస్తుంది. ఆ భూమిలోని చెట్ల నరికివేతను ఆపాలని, వేలం వేయడాన్ని ఆపాలని హెచ్సియు విద్యార్థులు ఆందోళన దిగారు. నిజానికి ఆ భూములు పక్కాగా ప్రభుత్వానివే. ఏనాడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి కేటాయించిన దాఖలాలు లేవు. చూసిరా ఇక్కడ ఒక వర్డు, ఏనాడు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి కేటాయించిన దాఖలాలు లేవు. గత ఏడాది జూన్లోనే టీజీఐఐసికి రెవెన్యూ శాఖ బదలాయించింది. సో ఇక్కడ దీనికి సంబంధించిన పాయింట్ ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. సెంట్రల్ యూనివర్సిటీకి కేటాయించిన దాఖలాలు లేవు, గత ఏడాది జూన్లోనే టీజీఐఐసికి రెవెన్యూ శాఖ బదలాయించింది. దానికి సంబంధించిన ఆధారాలు మీకు చూపించే ప్రయత్నం చేస్తా. అయ్యో So Telangana govt letter on H C U lands రెండు వేల నాలుగులోనే ఐదు వందల ముప్పై నాలుగు పాయింట్ రెండు ఎనిమిది గుంటల భూమిని ప్రభుత్వానికి అప్పగించిన అధికారులు. At the time the document was signed by the registrar Narasimha Narasimhulu. So ఆ యూనివర్సిటీకి సంబంధించిన రిజిస్ట్రార్ సైన్ చేసినటువంటి డాక్యుమెంట్ కూడా చూపిస్తారు. In return the govt allocated one ninety one acres survey number thirty six and two naught five acres survey number three naught seven. ఈ దీనికి బదులుగా ఈ ఐదు వందల ముప్పై నాలుగు ఎకరాలు ఏదైతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ప్రభుత్వం తీసుకున్నదో, రెవెన్యూ శాఖ బదిలీ చేసిందో, దానికి బదులుగా ఎక్కడ ఇగో నూట తొంభై ఎకరా నూట తొంభై ఒక్క ఎకరాలేమో సర్వే నంబర్ ముప్పై ఆరులా, అట్లాగే రెండు వందల ఐదు ఎకరాలేమో సర్వే నంబర్ ముప్పై ఏడులా అలకే అలకేట్ చేసింది, రీ అలకేట్ చేసింది అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్న పరిస్థితి. దానికి సంబంధించిన ఇగో ఈ డాక్యుమెంట్స్ కూడా ప్రభుత్వం తరఫున రిలీజ్ చేసిరు. ఇక్కడ చూడొచ్చు మనం. పై ముగ్గురు పంచులము అదనపు గిర్దవార్, ఇదేలు అబ్దుల్ ఖమర్ గపూర్, ఇది వ్యవసాయం, ఇది అంటే వాళ్ళ భాషలో కొంచెం అర్థమవుతుంది. టి మల్లేష్, కె రాజు వీళ్ళందరి పేర్లు అయితే పెట్టి ఈ ముగ్గురు పంచు పంచులము అదనపు గిర్దవార్ శేర్లింగంపల్లి మండల పిలుపు మేరకు హైదరాబాద్ సెంట్రల్ విశ్వవిద్యాలయంలో గల సర్వే నంబర్ ఇరవై ఐదు కంచగచ్చబౌలి గ్రామం వద్దకు అనగా హైదరాబాద్ సెంట్రల్ విశ్వవిద్యాలయం కాంపౌండ్లో హాజరైనాము. సో ఈ పంచులకు సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ ఇది. అక్కడ అదనపు గిర్దవార్ కలెక్టర్ రంగారెడ్డి జిల్లా గారి ఉత్తర్వులు. సో ఈ పంచులను అంటే వీటిని అక్కడ లొకేషన్కి వెళ్ళినప్పుడు పంచులను పెడతారు, ఎందుకంటే ఇక్కడికి నిజంగా సర్వేకి వచ్చిరా లేదా అని చెప్పేసి రేపు ఇట్లాంటి సమస్య ఏమైనా వస్తే దానికి ఆధారాలు ఉండాలని చెప్పేసి వాళ్ళని కూడా పెట్టిన పరిస్థితి. గారి ఉత్తర్వుల number five seven six three of L C I of two thousand three తేదీ ముప్పై ఒకటి ఒకటి రెండు వేల నాలుగు ప్రకారం సర్వే నంబర్ ఇరవై ఐదు కంచగచ్చబౌలిలోని హైదరాబాద్ సెంట్రల్ విశ్వవిద్యాలయంకు సంబంధించిన భూమి విస్తీర్ణం ఐదు వందల ముప్పై నాలుగు పాయింట్ రెండు ఎనిమిది గుంటలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన అదనపు గిర్దవార్ మండలం శేర్లింగంపల్లి గారికి సమర్పించినకు స్వాధీనం స్వాధీనపరచడమైనది అని చెప్పేసి, అంటే కొంచెం బ్లర్ ఉంది ఇది ఇమేజ్ అయినా కూడా కనిపిస్తుంది, స్వాధీనపరచడమైనది. ఇట్టి పంచనామా మా సమక్షమున జరిగినది. సో దానికి సంబంధించిన సంతకాలు. సో ఈ పక్కనే దీనికి సంబంధించి ఇంకో కూడా చూడవచ్చు. సో పై పంచులము హైదరాబాద్ గిర్దవార్ శేర్లింగంపల్లి గారి పిలుపు మేరకు గో గోపన్పల్లి గ్రామంలోని సర్వే నెంబర్ ముప్పై ఆరు మరియు ముప్పై ఏడు హాజరైతిమి. అక్మ అక్కడ అదనపు గిర్దవార్ శేర్లింగంపల్లి గారు కలెక్టర్ రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి ఉత్తర్వుల నంబర్ ఇది వేసి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల నాలుగు ప్రకారం గోపన్పల్లి గ్రామంలోని సర్వే నెంబర్ ముప్పై ఆరులో విస్తీర్ణం నూట తొంభై ఒక ఎకరాలు. చూడండి ఒకసారి, అంటే ఇది బదిలీకి సంబంధించింది, ఇదేమో తీసుకున్నది స్వాధీనం చేసుకున్న దానికి సంబంధించిన ఆధారం ఇది, ఇదేమో భూమి బదిలీకి సంబంధించిన ఆధారం ఇది. ముప్పై ఒకటి ఒకటి రెండు వేల నాలుగు ప్రకారం గోపన్పల్లి గ్రామంలోని సర్వే నెంబర్ ముప్పై ఆరులో నూట తొంభై ఒక ఎకరాలు, అట్లాగే సర్వే నెంబర్ ముప్పై ఏడులో విస్తీర్ణం రెండు వందల ఐదు ఎకరాల ఇరవై గుంటల మొత్తం విస్తీర్ణంను మొత్తం మూడు వందల తొంభై ఏడు ఎకరాలు గల ప్రభుత్వ భూమిని హైదరాబాద్ విశ్వవిద్యాలయం సంబంధించిన Shri D Y Narsimhulu registrar Hyderabad కేంద్రీయ విశ్వవిద్యాలయంను హైదరాబాద్ గారికి స్వాధీనపరచడమైనది. సో క్లియర్గా తహసీల్దార్ గారి స్టాంపు సంతకాలు కూడా క్లియర్గా ఉన్నాయి, పంచులు కూడా ఉన్నారు.
సో ఇది విషయం. సో ఆధారాలు అయితే మరి గవర్నమెంట్ ఫేవర్గా అయితే ఉన్నాయి. ఇక్కడ నేను మనం ఎవరికి కూడా సపోర్ట్ చేస్తున్నామా, ఎవరి విద్యార్థులను తక్కువ చేయడం, వాళ్ళ పోరాటాలను తక్కువ చేయడం కాదు. ఇలా తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామని అంటేనే విద్యార్థులు, యూనివర్సిటీలకు సంబంధించిన విద్యార్థుల యొక్క పోరాట ఫలితం. సో ఇక్కడ ఈ భూములను కాపాడుకునే ప్రయత్నంలో ఏమైనా మిస్కమ్యూనికేట్ అయిందా, మరి నిజంగానే ప్రభుత్వం దగ్గర ఎన్ని ఆధారాలు ఉంటే ఫస్ట్ పబ్లిక్ హియరింగ్ ప్రోగ్రామ్ లాగా స్టూడెంట్స్ తోటి ఒక హియరింగ్ ప్రోగ్రామ్ పెట్టాల్సింది. ప్రభుత్వం కూడా రాత్రి రాత్రి ఓ పది జేసీబీలు వేసుకొని పోయి చెట్లను తీసేయడం వల్లనే ఇక్కడ పెద్ద ఎత్తున అప్రోచ్ ఏ విషయంలో కానీ, ఏ ప్రభుత్వం కానీ, ఏ పథకానికి సంబంధించి కానీ, ఏ డెవలప్మెంట్ విషయంలో కానీ, భూసేకరణ విషయాలలో కానీ, ఎక్కడ కానీ అప్రోచ్ అనేది ఇంపార్టెంట్. ఏ విషయం లైఫ్లో ఏ విషయమైనా గుర్తుపెట్టుకోరు, అప్రోచ్ అనేది చక్కగా లేకపోతే సమస్యలు వస్తాయి. ఇక్కడ ఆ విద్యార్థులకు సంబంధించిన రిజిస్ట్రార్తో కానీ, ఆ విద్యార్థులతో కానీ నలుగురు ఎవరు ఆఫీసర్లు, కలెక్టర్నో వాళ్ళ వీళ్ళనో పంపించి క్లాసులో కూర్చోబెట్టి ఇగో ఇది అప్పట్లో చెప్పిర్రు, దీన్ని స్వాధీనం చేసుకుంటున్నాము, మీరు సహకరించాలని చెప్పేసి ముందుగానే వాళ్ళకు ఇంటిమేట్ చేయాల్సింది. వాస్తవానికి వీళ్ళ దగ్గరనే ఫేవర్గా ఆధారాలు ఉన్నప్పటికీ కూడా ఇది ఒక సెన్సిటివ్ ఇష్యూ, టచ్ చేస్తే ఇట్లా అవుతుందనే మినిమం అంత నాలెడ్జ్ ఉంటే కనుక ఆ రిజిస్ట్రార్కి సంబంధించి సంతకాలు పెట్టిండు, మీ రిజిస్ట్రార్ గతంలో ఇచ్చిండు, అండ్ దానికి రియాలొకేట్ చేసిన వేరే దగ్గర భూమి ఇచ్చినామని చెప్పి చెప్పుంటే ఇంత దూరం వచ్చేది కాకుండా అని చెప్పేసి అయితే మన అంచనా. సో మొత్తంగా ఇది ప్రభుత్వం ఫేవర్లో మాత్రం ఉంది. విద్యార్థులు చెప్తున్న ప్రకారం ఆ నాలుగు వందల ఎకరాలు ఏదో మళ్ళీ సర్వే నిర్వహించి ఓ గీ నాలుగు వందల ఎకరాలు మేము తీసుకుంటున్నాం, దానికి బదులుగా ఇప్పుడు ఐపీఎల్ క్రికెట్లో కూడా డాట్ బాల్స్ పడితే చెట్లు పెడతామంటారు. అట్లే ఈడ వీళ్ళు ఈ భూమి తీసుకున్న దానికి బదులుగా భూమి ఇచ్చిన దాంట్లో కానీ లేకపోతే ఇంకొక దగ్గర కానీ అంత డబల్ అడవులను పెంచడమా లేకపోతే ఈ దీన్ని ఎంకరేజ్ చేయడమా ప్రకృతిని కాపాడడమా ప్రయత్నం చేస్తామని చెప్పేసి ప్రభుత్వం కనుక అప్రోచ్ బాగుంటే ఇంత సమస్య వచ్చేది కాదు. ఇది మొత్తం చదివేద్దాం. ఐఎంజీ హెచ్సియు భూములు వేరువేరు, ఐఎంజీ వేరు హెచ్సియు భూములు వేరువేరు ఉన్నాయట. రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో సుప్రీంకోర్టు కంచగచ్చబల్లిలోని నాలుగు వందల ఎకరాల ప్రభుత్వం భూమి ప్రభుత్వానివేనని స్పష్టం చేసింది. ఈ క్రమంలోనే రెవెన్యూ అధికారులు ఆ భూమిని సర్వే చేసి టీజీఐఐసికి అప్పగించారు. గతంలో సర్వే చేస్తున్న సమయంలోనూ హెచ్సియు నుంచి అభ్యంతరాలు వ్యక్తమైనట్లు అధికారులు చెబుతున్నారు. నిజానికి యూనివర్సిటీకి కేటాయించిన భూమికి ఐఎంజీ నుంచి సంబంధం లేదని రెవెన్యూ టీజీఐఐసి అధికారులు స్పష్టం చేస్తున్నారు. అయితే టీజీఐఐసి మీడియాకు తెలిపిన వివరాలను యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ రిజిస్ట్రార్ ఖండించడం గమనార్హం. సో ఆయన ఏమని ఖండించారు, రెవెన్యూ అధికారులు జూలై రెండు వేల ఇరవై నాలుగులో హెచ్సియు ప్రాంగణంలోని నాలుగు వందల ఎకరాల్లో సర్వే చేయలేదంటున్నాడు. ఎవరు? రిజిస్ట్రార్ అంటుండు. అది నిజమే, గతంలో ఐఎంజీకి కేటాయించిన భూముల్లో సర్వే చేసినట్లు రెవెన్యూ అధికారులు అంటున్నారు. ప్రస్తుతం ప్రభుత్వం వేలం వేయాలని నిర్ణయించుకున్న భూములకు హెచ్సియుకి కేటాయించిన భూమికి ఎలాంటి సంబంధం లేకపోయినా వివాదాన్ని సృష్టిస్తున్నారంటూ అధికారులు వాదిస్తున్నారు. ఇక్కడ ప్రస్తుతం ఎకరం యాభై కోట్లకు పైగా పలుకుతుందని గత ప్రభుత్వం వేలంపాట ద్వారానే స్పష్టమవుతోంది. కోర్టుల్లో సుదీర్ఘకాల పోరాటం తర్వాత దక్కించుకున్న ఈ నాలుగు వందల ఎకరాలు కాంగ్రెస్ ప్రభుత్వానికి లాభదాయకంగా మారాయి. మరి ప్రభుత్వానికైనా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి ఏమైనా తెలియదు కానీ అవి ఐఎంజీకి కేటాయించిన భూములు. సో మొత్తం ఇవన్నీ ఐఎంజీకి కేటాయించిన భూములట ఉమ్మడి రాష్ట్రంలో చూసిరా.
ఇది ఇప్పటి సమస్య కాదు, ఉమ్మడి రాష్ట్రం అప్పటి, ఎందుకంటే యూనివర్సిటీ ఇప్పటిది కాదు కదా. ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు హయాంలో ఐఎంజీ భారత్ అనే సంస్థకు ఎకరం యాభై వేలకే కట్టబెట్టారు. అర్థమైందా? కేవలం యాభై వేలకే. ఇప్పుడు యాభై కోట్లేడా, యాభై వేలేడా? ఆ నిర్ణయాన్ని గతంలోనే హైకోర్టు తప్పుపట్టింది. రెండు వేల ఆరు నుంచి ఈ వివాదం నడిచింది. అత్యంత ఖరీదైన భూమిని ఓ అనామక కంపెనీకి కట్టబెట్టడం, అది కూడా ఆ సంస్థ ఉద్భవించిన కేవలం నాలుగు రోజులకే, కంపెనీ స్టార్ట్ చేసిన నాలుగు రోజులకే యాభై వేలకి ఎకరం చొప్పున ఆ సంస్థకి భూమి కట్టబెట్టారట. చూసిరా, నాలుగు రోజులకు అప్పగించడంపై అప్పటి ప్రభుత్వం పెద్ద ఎత్తున విమర్శలు వచ్చాయి. కేబినెట్ తీర్మానం కూడా లేకుండా జీవో ద్వారా అప్పగించడం పట్ల రెండు వేల మూడులో దుమారం రేగింది. ఉమ్మడి రాష్ట్రంలో టీడీపీ ప్రభుత్వం పడిపోయి కాంగ్రెస్ పార్టీ అధికార పగ్గాలు చేపట్టగానే ఐఎంజీకి కేటాయించిన భూమిని తిరిగి స్వాధీనం చేసుకున్నారు. ఆ కంపెనీకి ఏదైతే ఇచ్చారో టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు దాన్ని ఆల్రెడీ స్వాధీనం చేసేసుకున్నారు. అక్రమంగా ఎలాంటి అనుభవం లేని సంస్థకు ఎలా అప్పగిస్తారంటూ గత టీడీపీ ప్రభుత్వ నిర్ణయాన్ని తీవ్రంగా కాంగ్రెస్ సర్కారు వ్యతిరేకించింది. ఇక హైకోర్టు రద్దుతో stay status quo. So high court రద్దు ఏం చేసింది అయితే భూ కేటాయింపు రద్దును సవాల్ చేస్తూ సదరు సంస్థ హైకోర్టును ఆశ్రయించింది. అప్పటి నుంచి స్టేటస్ కోలో ఉండిపోయింది. ఆ సుదీర్ఘ వాదోపవాదాల తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వ నిర్ణయాన్ని హైకోర్టు సమర్థిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. నాలుగు వందల ఎకరాలు వెనక్కి తీసుకోవడాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో ఐఎంజీ భారత్ తరపున బిల్లీరావు పిటిషన్ వేశారు. సుదీర్ఘ వాదాలు విన్న న్యాయస్థానం మార్చి నెలలో నోటిఫికేషన్ కొట్టేస్తూ తీర్పునిచ్చింది. హైకోర్టు ప్రొసీజర్స్ను ఫాలో కాలేదంటూ సుప్రీంకోర్టుకు అప్పీల్కు వెళ్లారు. గత ఏడాది మే నెలలో సుప్రీం ఇరుపక్షాల వాదాలు జరిగాయి. భారత అత్యున్నత న్యాయస్థానంలోనూ సుప్రీంకోర్టులో కూడా ఈ ఐఎంజీ అనే ఒక సంస్థకు చుక్కెదురైంది. హైకోర్టు తీర్పును న్యాయస్థానం సమర్థించింది. ఆ భూ కేటాయింపు సరైంది కాదని స్పష్టం చేసింది. అప్పీల్ పిటిషన్ను డిస్మిస్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసినట్లు రెవెన్యూ అధికారులు అయితే చెప్పారు. ఇక సుదీర్ఘ వివాదం, దీని వెనుక సుదీర్ఘంగా ఎలాంటి వివాదం కొనసాగుతుందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. రెండు వేల మూడు ఆగస్టు తొమ్మిదిన ఐఎంజీకి భూమి కేటాయించారు. కంపెనీ రిజిస్టర్ కావడం, ఫైలు సిద్ధం చేయడం, నలుగురు మంత్రులు ఆమోదించడం ఇదంతా నాలుగే రోజుల్లో పూర్తయిందన్న ఆరోపణలు ఉన్నాయి. లక్ష రూపాయల మూలధనంతో మొదలైన కంపెనీకి వేల కోట్ల రూపాయల విలువైన భూములను క్రీడా మైదానాలు అప్పగిస్తూ అప్పటి టీడీపీ ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ఓ అనామక కంపెనీతో ఇంత ఖరీదైన ఒప్పందం కుదుర్చుకోవడం పట్ల దుమారం రేగింది. అప్పట్లో ఈ భూ కేటాయింపుకు ఓ సంచలనంగా మారింది. దేశ చరిత్రలో నాలుగు రోజుల్లోనే అంతా పూర్తయి భూ కేటాయింపు జరిగింది ఇదేనంటూ ప్రచారం జరిగింది. ఐఎంజీ భారత్ అనే కంపెనీని రెండు వేల మూడు ఆగస్టు ఐదున రిజిస్టర్ చేశారు. దాని అధినేతగా అహోబిలరావు అలియాస్ బిల్లీరావు ఉన్నారు. అద్భుతమైన క్రీడా మైదానాలు కట్టి క్రీడాకారులకు శిక్షణ ఇచ్చి రెండు వేల ఇరవై ఒలింపిక్స్కు శిక్షణ ఇస్తారని ఇప్పిస్తారంటూ ప్రచారం చేశారు. అప్పుడు ఎందుకు ఇచ్చారు అనేది నాలుగే రోజుల్లో కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం అత్యంత ఖరీదైన ఎనిమిది వందల యాభై ఎకరాల భూమిని కట్టబెట్టారు. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం గచ్చిబౌలిలో నాలుగు వందల ఎకరాలు, సరూర్ నగర్ మండలం మామిడిపల్లిలో విమానాశ్రయానికి అత్యంత చేరువలో నాలుగు వందల యాభై ఎకరాలను కేవలం యాభై వేల రూపాయలకు వంతున ఐఎంజీకి కేటాయించారు. దీంతో అనేక సందేహాలు వ్యక్తమయ్యాయి. ఏ పరిశ్రమకైనా భూమిని కేటాయించాలంటే అనేక షరతులు ఉంటాయి. అందులో మాత్రం ఎంత భూమిని భూ అంత భూమిని ఇవ్వడం ద్వారా ఎంత ప్రయోజనం ప్రజలకు వస్తుందని అంచనా వేయలేదు. కనీసం ఎన్ని ఉద్యోగాలు వస్తాయి, ఎంతమందికి శిక్షణ ఇస్తారన్న విషయమే పరిగణలోకి తీసుకోలేదు. సో మీకు మొత్తం క్లియర్ పిక్చర్ చూపిస్తున్నా. ఈ హెచ్సియుకి సంబంధించిన రగడేంది, కేవలం మనకు విద్యార్థులు చేసే ఆ ప్రొటెస్ట్ మాత్రమే కనిపిస్తుంది, దాని వెనకాల ఎంత ఉంది, వీళ్ళు ప్రొటెస్ట్ చేయడానికి కారణం ఏంది, ప్రభుత్వం భూమిని ఎట్లా స్వాధీనం చేసుకుంది, ఏం జరిగింది అనే విషయాలు మొత్తం మనకు కూలంకషంగా తెలవాలి. ఈ రోజుతోటి ఆ దుకాణం ముడిచిపోవాలి, అందుకే మీకు ఇంత క్లియర్గా చెప్తున్నా. ఇక చూడ్రి, కేటాయింపు స్వాధీనం. ఇక దీంతో మీకు హెచ్సియుకి సంబంధించిన వివాదం ముగుస్తుందని అనుకుంటున్నా. రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి మండలం కంచగచ్చిబౌలిలో సర్వే నెంబర్ ఇరవై ఐదులో గల రెండు వేల మూడు వందల డెబ్బై నాలుగు పాయింట్ సున్నా రెండు ఎకరాలు ప్రభుత్వానిదే. ప్రభుత్వ మెమో నంబరు దీనికి సంబంధించి ప్రకారం నాలుగు వందల ఎకరాలను ఐఎంజీ కోసం కేటాయించారు, నూట ముప్పై నాలుగు ఎకరాలను ఏపీఎన్జిఓకు కేటాయించారు. దీంట్లో తర్వాత ఇంకో మెమో ప్రకారం రెండు వేల ఆరు ప్రకారం నాలుగు వందల ఎకరాలు పంచనామా చేసి తిరిగి స్వాధీనం చేసుకురు, మళ్ళీ రిటర్న్ తీసేసుకోరు. దాంతో ఐఎంజీ అకాడమీస్ భారత private limited high court writ దాఖలు చేసింది. రెండు వేల ఆరు నవంబర్ ఇరవై తొమ్మిదిన హైకోర్టు స్టేటస్ కో ఇచ్చింది. అప్పటి నుంచి కేసు నడుస్తుంది. సో ఇది మనం ఇందాక ఇక్కడ చెప్పింది, హైకోర్టు స్టేటస్ కో జరిగింది, ఇక్కడ దానికి సంబంధించిన డేట్లు వేసిరు మొత్తం. సో ఈ రకంగా భూమి కేటాయింపులు అనేవి జరిగినాయి. నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వానిదే. ఇది వివాదం కొనసాగి కొనసాగి హైకోర్టులో అయిపోయి హైకోర్టు తీర్పునిచ్చి తర్వాత సుప్రీంకోర్టు పోయి సుప్రీంకోర్టు కూడా ప్రభుత్వానికి ఫేవర్గా తీర్పునిచ్చినటువంటి నాలుగు వందల ఎకరాల భూమి ఇది. సో ఇప్పటికిప్పుడు పుట్టుకొచ్చినటువంటి సమస్య కాదు. ఈ నాలుగు వందల ఎకరాలు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు కంపెనీ ఒక కొత్త కంపెనీ ఐఎంజీ అనే కంపెనీని ఏర్పడిన నాలుగు రోజులని అన్ని భూ కేటాయింపులు పూర్తి చేశారు. ఆ భూమిని తర్వాత కాంగ్రెస్ సర్కార్, అప్పుడు వచ్చిన కాంగ్రెస్ సర్కార్, ఇప్పుడు కాదు, ఆ సర్కార్ దాన్ని సవాల్ చేస్తూ కోర్టుకు పోవడం, వాళ్ళకి ఫేవర్గా రావడం అనేది జరిగింది. సో ఈ హెచ్ఈ భూములకు సంబంధించి మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. విషయం ఏంటంటే మరి ఆధారాలేమో సర్కారుకు ఫేవర్గా ఉన్నాయి, క్లియర్గా సర్కారుదే భూమి అన్నట్టుగా అయితే ఉంది. మరోవైపు ఆ ప్రకృతి సర్వనాశనం అవుతుంది, యూనివర్సిటీ భూములను లాక్కోవడం అన్యాయం అని చెప్పేసేమో ప్రతిపక్షాలు కానీ విద్యార్థులు కానీ పోరాటం చేస్తారు. దీంట్లో ఎవరి వైపున నిలబడాల్సిన అవసరం ఉంది లేదా ఎవరి వైపు న్యాయం ఉంది? సో ఇటు ఏదైనా ప్రజా ప్రభుత్వం అంటే ఏదో కాంగ్రెస్ సర్కారో రేవంత్ సర్కారో కేసీఆర్ సర్కారో బీఆర్ఎస్ సర్కారో కాదు. సర్కార్ అంటే మనందరి సర్కారు, మన సర్కార్, మనం ఎన్నుకున్నటువంటి సర్కార్. దీన్ని ఏం చేయాలనేది ఉమ్మడిగా నిర్ణయం తీసుకోవాలి. ఇది ఒక్క సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థుల సమస్య కాదు, వాళ్ళ సొంత బంగ్లాలు కాదు, సొంత జాగా కాదు. మూకమ్మడిగా తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఇది మన భూమి, ఆ భూమిని దేనికోసం యూటిలైజ్ చేసుకుందాం మనము, లేదా దాన్ని అక్కడనే అటవీ ప్రాంతంగానే అట్లే ఉంచుదామా, లేకపోతే ఇంకో వేరే ప్రయోజనాలకు వాడుకుందామా అనేది నిర్ణయం చేసుకొని పెద్ద ఎత్తున మరి సోషల్ మీడియాలో ప్రొటెస్ట్ చేస్తారా, లేకపోతే సోషల్ మీడియాలో మీరు సూచనలు అభిప్రాయాలు ఏమైనా తెలియజేస్తారా, లేకపోతే మన ఛానల్లో కిందనైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది దీంట్లో ఎవరి వాదన కరెక్ట్ అనేది జస్ట్ నేను మీకు క్లారిటీ ఇచ్చే ప్రయత్నం మాత్రమే చేసిన.